Hi students, welcome back to my channel. త్వరపడితేనే కోరుకున్న సెంటర్ వెబ్సైట్ దరఖాస్తు అప్లై చేయడానికి ఈరోజే ఫస్ట్ రోజు, ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. నేటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు ఈ వెబ్సైట్ దరఖాస్తులు. మరి రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కాలేజీలో ప్రవేశానికి నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్షకు శనివారం నుంచి ఆన్లైన్ దరఖాస్తు స్వీకరించనున్నారు. ఏప్రిల్ నాలుగు వరకు విద్యార్థులు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. ఆన్లైన్ పరీక్ష కేంద్రాల గుర్తింపు, అప్లికేషన్లు త్వరగా ప్రాసెసింగ్ చేసేందుకు ఆధునిక సాఫ్ట్వేర్ను అందుబాటులోకి తెచ్చిన అధికారులు తెలిపారు. అగ్రికల్చర్, ఫార్మసీ సెట్ ఏప్రిల్ ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు నిర్వహిస్తారు. ఇంజనీరింగ్ మే రెండు నుంచి ఐదు వరకు జరుగుతుంది. Hyderabad Jawaharlal Nehru technological university EAPCET నిర్వహిస్తుంది. ఈ సెట్కు తెలంగాణ, ఏపీ నుంచి ఏటా దాదాపు మూడు లక్షల మంది దరఖాస్తు చేస్తున్నారు. ఈసారి నాన్ లోకల్ కోటాను సవరించడంతో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు పదిహేను శాతం నాన్ లోకల్ కోటా వర్తించదు. ఇది చిన్న సమాచారం స్టూడెంట్స్. ఈరోజు మట్టి ఈ రోజునే మరి వెబ్సైట్ యొక్క అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. మరి ఇంకా సైట్ అయితే ఓపెన్ కాలేదు, ఇంకా సైట్ అయితే ఓపెన్ కాలేదు నేను ఈ వీడియో చేసే టయానికి. మరి ప్రతి ఒక్కరు ఏంటంటే త్వరపడితేనే కోరుకున్న సెంటర్, అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఎవరు ముందు వెళితే వాళ్ళకి మంచి సెంటర్ దొరికే అవకాశం ఉంది. కాబట్టి త్వరగా అప్లై చేసుకుంటే మంచిది, గొడవ లేని పని. నేను ఇంత ముందు చెప్పినట్టు సరే లాస్ట్లోనైనా అప్లై చేసుకోవచ్చు అని చెప్పాను. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఏంటంటే మన మార్కెట్లో మంచిగా వెళ్తేనే మంచి వెజిటేబుల్స్, తర్వాత పుచ్చులు గిచ్చులు దొరుకుతూ ఉంటాయి. అట్లాగే మీకు మంచి సెంటర్ కావాలంటే ముందుగానే అప్లై చేసుకుంటే మంచిది, ఏ గొడవ లేని పని. ఎందుకు వీళ్ళతో మనం లా లాస్ట్ మూమెంట్ దాకా చూడటం వేస్ట్. అందుకని ఒక ఎందుకంటే ఒక టెన్ మినిట్స్ ఇది అప్లై చేయటం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్ది. మీరు సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకోండి. మరి ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యా ఇన్కమ్ క్యాస్ట్ నంబర్స్ ఉంటే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. స్టడీ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి. మరి రెడీ చేసుకుంటే మరి త్వరగా అప్లై చేసుకోవచ్చు. ఈ రోజు కాకపోతే రేపు సండే అప్లై చేసుకోండి. మరి తర్వాత ఐదో తారీఖు నుంచి ఐపీ ఎగ్జామినేషన్ జరుగుతాయి కాబట్టి అందరూ బిజీగా ఉంటారు. ఇక ఇక అప్లై చేసుకుంటే I five మరి రేపు సండే, ఇవాళ సాటర్డే కాబట్టి రేపు సండే మీరు అప్లై చేసుకుంటే మంచిది. మరి చివరి తేదీ వరకు వేచి చూడకుండా వెబ్సైట్కి ముందుగానే దరఖాస్తు చేసుకుంటే మంచిదని అధికారులు సూచిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే ఇప్పుడు ఈ వార్త చూడకుండానే నేను మీకు ఈ విషయాలు చెప్పాను. చివరిలో దరఖాస్తు చేస్తే అందులో ఏమైనా ఇబ్బందులు సరిచేసుకోవడం కష్టమని పేర్కొంటున్నారు. గత ఐదేళ్లలో రాష్ట్రంలో తొలి పది రోజుల్లో ఇరవై శాతం దరఖాస్తులు మాత్రం వస్తున్నాయి. ఆఖరి పది రోజులు అరవై ఎనిమిది శాతం దరఖాస్తులు చూసుకుంటున్నారు. ఎందుకంటే చాలామంది ఏంటంటే స్టార్టింగ్లో తక్కువ చేసుకుంటారు, లాస్ట్లో ఎక్కువ చేసుకుంటారు.
ముందుగా దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు వారి నివాస ప్రాంతాల సమీపాలుగా ఉండే పరీక్షా కేంద్రం కేటాయించే అవకాశం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ మీ ఇల్లు ఒక ప్లేస్ ఉంది, మీ ఇంటికి ఒక టెన్ కిలోమీటర్స్ రేడియస్లో మీకు ఎగ్జామినేషన్ సెంటర్ దొరుకుతుంది. మీకు బండి మీదైనా మీ యొక్క పేరెంట్స్ స్కూటీ మీదైనా వెళ్ళి డ్రాప్ చేసి రావచ్చు, ఎగ్జామ్ రాయొచ్చు. లాస్ట్లో మరి అప్లై చేసుకోవటం వల్ల నష్టం ఏంటంటే మిమ్మల్ని ఎక్కడో ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్ దూరంలో పడేస్తారు. అది గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ పరిసర ప్రాంతాలను ఎక్కువ పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. జిల్లాలోని ఉమ్మడి పరీక్షా కేంద్రం జిల్లాలో ఉమ్మడి ప జిల్లాకు జిల్లాలో ఉమ్మడి జిల్లాకు పరీక్షా కేంద్రం ఉంది. కాబట్టి ముందే దరఖాస్తు చేసుకున్న వారికి సాఫ్ట్వేర్ దగ్గర ద్వారా దగ్గరలోనే పరీక్షా కేంద్రం కేటాయిస్తారు. దీని విద్యార్థులు దృష్టిలో ఉంచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు సూచిస్తున్నారు. మరి ఈ విధంగా మీరు చేసుకోండి. చేసుకుంటే ఏంటంటే చూసి చూడండి, ఇక్కడ మనం డేటా ఏంటంటే అభ్యర్థులు పుట్టిన తేదీ విషయంలో అప్రమత్తంగా ఉండాలని సెట్ కమిటీ సూచించింది. ఇంటర్మీడియట్ ధృవపత్రాల్లో ఉన్న పుట్టిన తేదీకి మాత్రమే కంప్యూటర్ తీసుకుంటుంది. అందువల్ల టెన్త్ ఇతర ఇతర తరగతులు ధృవ ఇతర ధృవపత్రాలు పుట్టిన తేదీలు ఒకే రకంగా ఉండేలా అభ్యర్థి అన్ని ధృవపత్రాల్లో ఒకే మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఒకటిగానే ఉండాలి. కన్ఫ్యూజన్ అవ్వకూడదు. ఇక్కడ ఒకటి ఉండాలి, అక్కడ ఒకటి ఉండాలి, అక్కడ ఒకటి ఉండాలంటే మరి ఇక్కడ పుట్టిన తేదీయే కీలకం అంట, గుర్తుపెట్టుకోండి. ముందే జాగ్రత్త పడాల్సి ఉంది. ఆదాయ ధృవ ధృవీకరణ పత్రము చెప్పాను కదా ఒకటి. రెండు, కుల ధృవీకరణ పత్రము ముందే తీసుకుని సిద్ధంగా ఉంచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. మనం మనం ఛానల్లో కూడా వీడియోస్ పెడతాం జరిగింది. మరి ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ మరి అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకుని దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకుంటే మీకు కూడా మంచిది కదా, టెన్షన్ ఉండదు. అది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మరి దీన్ని గుర్తు అబ్జర్వ్ చేయండి ఒకసారి. స్పోర్ట్స్ కోటా కింద దరఖాస్తు చేసే అభ్యర్థులు సంబంధిత అధికారుల చేత ధృవీకరణ తప్పనిసరిగా తీసుకోవాలి. ఎన్సీసీ స్టూడెంట్స్, స్పోర్ట్స్ కానీ వాళ్ళ యొక్క సర్టిఫికెట్స్ అయితే ఉండాలి. అది అప్లికేషన్లో తండ్రి పేరు పూర్వ ధృవపత్రాల్లో ఉండేలా చూసుకోవాలి. ఇంటర్మీడియట్ పత్రాలపై ఉండే ఫోటో, సంతకము ఒకేలా ఉండాలి. వీటిల్లో తేడా ఉంటే తక్షణమే సెట్ హెల్ప్ డెస్క్ ఫోన్ చేసి సరి చేసుకో సరి చేసుకోవాలని అధికారులు సూచించారు. ఇది స్టూడెంట్స్ మన సబ్స్క్రైబ్ కానీ మన స్టూడెంట్స్ కానీ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజే మరి కొత్త సాఫ్ట్వేర్తో వచ్చేస్తున్నారు, కొత్త నోటిఫికేషన్తో వచ్చేస్తారు. నోటిఫికేషన్లో కూడా మార్పులు ఉంటాయి. మొన్న ఇరవై ఐదో తారీఖున ఏం చేశారంటే ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ మొత్తం మార్చేస్తారు. ఎందుకంటే నాన్ లోకల్ లోకల్ క్లారిటీగా వచ్చింది. నిన్న మనం ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఈ యొక్క ఎగ్జామినేషన్కి అలో లేదు, చాలామంది అలో కాకపోవచ్చు, రాయకూడదు కూడా. ఎందుకంటే వేస్ట్, దీని వల్ల దీంట్లో రా దీని ఈ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళకు వచ్చే ఉపయోగం ఏం లేదు.
A P students not allowed. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లియర్, దీనిలో ఎటువంటి డౌట్స్ లేవు. యాజ్ పర్ మనం జీవో నంబర్ ఫిఫ్టీన్ ప్రకారం నేను చెప్తున్నాను, నా సొంత విషయాలు కాదు, నా సొంత విషయాలు చెప్పదలుచుకోలేదు. సరికొత్త సాఫ్ట్వేర్తో సిద్ధమైన జేఎన్టీయూహెచ్ త్వరలో అప్లై అప్లై చేస్తే కోరుకున్న చోట సెంటర్ దొరికే అవకాశము. అప్లికేషన్స్ నింపేటప్పుడు అప్రమత్త అవసరము. ముందే పేపర్ వర్క్ చేయాలంటున్న అధ్యాపకులు. The payment సమస్యలు ఉంటే టోల్ ఫ్రీకి నంబర్కు ఫిర్యాదు చేయాలి, అది గుర్తుపెట్టుకునే స్టూడెంట్స్. మరి ఆల్ the best చెప్తున్నాను, త్వరగానే అప్లై చేయండి. ఎందుకంటే అప్లై చేస్తే గొడవ లేని పని, తర్వాత మీరు నా మీకు మైండ్లో తెలిసిద్ది అనమాట, నేను అప్లై చేశాను, నేను ఇది తప్పు చేశాను అంటే మళ్ళీ మీరు కరెక్షన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మన కరెక్షన్ విండో కూడా ఉంది కదా, మీకు కరెక్షన్ చేసుకోవచ్చు. లాస్ట్ మూమెంట్లో అప్లై చేసేదానికంటే ఇప్పుడే అప్లై చేసుకుంటే మంచిది. ప్రతి ఒక్క పేరెంట్స్, టీచర్, స్టూడెంట్స్ కూడా మరి ఇది గమనించగలరు స్టూడెంట్స్. మరి ఆల్ the best చెప్తాను. Thank you, bye.